అప్పటికి మనకు నీళ్లు వాడుకుందామంటే ఛాన్స్ లేదు. ఈ కల్వకుర్తి, నెట్టంపాడు, భీమా, కోయిల్ సాగర్ ఆ పెండింగ్ ప్రాజెక్టులను రన్నింగ్ ప్రాజెక్టులుగా మార్చి నీటి వాడకం పెరిగినాక కేసీఆర్ గారు మాకు ఆ ఫిఫ్టీ ఫిఫ్టీ అన్న ఇవ్వండి, మాకు ఇప్పటిదాకా మీరు థర్టీ ఫోర్ సిక్స్టీ సిక్స్ ఇస్తున్నారు, ఏమని అంటే ట్రిబ్యునల్ అవార్డు అంటున్నారు, తాత్కాలిక అరేంజ్మెంట్ అంటున్నారు, మాకు ఇది నడవది, ఫిఫ్టీ ఫిఫ్టీ ఇవ్వాల్సిందే అని ఆ మీటింగ్లో చాలా గట్టిగా మాట్లాడినాం.
ఎట్టి పరిస్థితుల్లో
ఇక్కడ చూస్తే Srisailam and N S P may be shared in ratio of fifty fifty pending the final settlement by the tribunal, at least fifty fifty అన్న ఇవ్వండి అని పద్దెనిమిది పంతొమ్మిదిలోనే కోరినాం. ఒక్క పద్దెనిమిది పంతొమ్మిదిలోనే కాదు, ఇగో ఇరవై లెటర్లు ఉన్నాయి, ఇరవై లెటర్లు విత్ డేట్స్ ఉన్నాయి. ఇక్కడ మీరు చూస్తే ఒక్కొక్క లెటర్ ఎన్నిసార్లు రాసినాము చూస్తే మీరు ఈ అన్ని లెటర్లలో ఫిఫ్టీ ఫిఫ్టీ కోరినాం మనం. ఫిఫ్టీ ఫిఫ్టీ షేరింగ్ చేయాలని మొత్తం ఇరవై ఎనిమిది ఉత్తరాలు మనం రాయడం జరిగింది. అంటే బీఆర్ఎస్ పార్టీ టూ నైంటీ నైన్కు పర్మనెంట్గా రాసిచ్చింది, మరణ శాసనం రాసింది అనే చిల్లర మాటలు మాట్లాడుతున్నారు. మరి నిజంగా రాసిచ్చిన వాళ్ళు అయితే ఫిఫ్టీ ఫిఫ్టీ ఇవ్వమని ఇరవై ఎనిమిది ఉత్తరాలు రాస్తారా? అసలు టూ నైంటీ నైన్కు కేసీఆర్ గారు ఒప్పుకుంటే మొదటి అపెక్స్ కౌన్సిల్లో ఇంకెప్పుడు వేస్తావు ట్రిబ్యునల్ అని నిలదీస్తాడా? రెండవ అపెక్స్ కౌన్సిల్లో ఇంకా ఏడేళ్ళయింది నా తెలంగాణ నీళ్ల కోసం ఎదురు చూస్తుంది, ఎప్పుడు ఇస్తావని నిలదీస్తాడా? సుప్రీంకోర్టుకు వెళ్తారా? ఎందుకు కేసీఆర్ గారు ఇన్ని ఇరవై ఎనిమిది ఉత్తరాలు రాస్తారా? అంటే ప్రతి నిమిషం కేసీఆర్ గారు కేంద్రం మీద పోరాడిండు, ప్రధానమంత్రికి లేఖలు రాసిండ్రు, కేంద్రాన్ని మెడలు వంచి ఒప్పించి ఇవాళ కృష్ణా జలాల పునః పంపిణీకి సెక్షన్ త్రీని సాధించిందే కేసీఆర్ గారు.
ఇవాళ వీళ్ళు పచ్చి అబద్ధాలు టూ నైన్టీ నైన్ ఒప్పుకున్నారు, మరణ శాసనం ఎవరు రాసిండ్రు? ఇది చూడండి, ఫిఫ్టీ ఫిఫ్టీ నిష్పత్తిలో జరగాలని ఇరవై ఎనిమిది లేఖలు ఇవాళ బీఆర్ఎస్ ప్రభుత్వం రాసింది.
ఇందాక
ముఖ్యమంత్రి మాట్లాడింది ఇందాకనే చూపించిన సెకండ్ అపెక్స్ కౌన్సిల్లో ఇక పర్మనెంట్ గా రాసిచ్చిండు అంటే సెకండ్ అపెక్స్ కౌన్సిల్లో అసలు నీళ్ళ గురించి ముచ్చటనే లేదు, ఓన్లీ ఫర్ ఇయర్. అది ఇక్కడ చూడండి మీరు, ఇక two thousand twenty three two thousand twenty త్రీలో మనం బాగా పోరాడి అసలు సిక్స్టీ సిక్స్ థర్టీ ఫోర్ లేకుండానే కేఆర్ఎంబీ అగ్రిమెంట్ చేసినాం రెండు వేల ఇరవై మూడులో. ఏం మాట్లాడింది మన సెక్రటరీలు కూడా నేను ఇక్కడ చదివి వినిపిస్తా మీకు. ఇది కేఆర్ఎంబి మినిట్స్, పదిహేడవ కేఆర్ఎంబి మినిట్స్ మొత్తం నలభై పేజీలు ఉంది. అందులో ఒక్క పారాగ్రాఫ్ ఇక్కడ పెట్టిండ్రు.
ఎంత గట్టిగా బి ఆ రోజు బీఆర్ఎస్ ప్రభుత్వం పోరాడిందో ఒకసారి చదివి వినిపిస్తా. Page number seven, water sharing.
In response, Chief Secretary Telangana stated that Telangana refused to give consent for sixty-six thirty-four arrangements earlier. Also, since three projects of Telangana state, namely S L B C, Kalwakurthy, Nettempadu, with an allocation of forty, forty, twenty-five T M C, respectively a total of one hundred five T M C are functioning and no allocation has been made in at this moment within seventy-five percent dependability of flows. Further, he stated that Telangana has already approached before K W D two regarding these projects, and these three projects are in in-basin projects and approved before bifurcation of Andhra Pradesh. Further, he expressed his apprehension that in view of notification of jurisdiction, these projects may not get water allocation. In continuation, he further stated that ratio of sixty-six thirty-four is a, an ad hoc allocation. It doesn't make any legitimacy. The ad hoc arrangement of sixty-six thirty-four has nothing to do with K W D T one. This was done by the, uh, on the basis of analysis of administrative officers. అని చెప్తూ, this working arrangement was made for the year only. Now Government of Telangana demands fifty fifty sharing ratio at seventy-five percent dependability for the working projects. ఇట్లా అనేక సందర్భ ఇందులో చాలా గట్టి కొట్లాడింది. ఆ, Special Chief Secretary Telangana responded saying that these projects are functioning without proper allocation of water. The approvals for these projects could not be obtained for want of hydrology without proper allocation of water. These are surplus based projects and are operating before formation of the Telangana state. ఇట్లా చెప్తూ చెప్తూ లాస్ట్లో చాలా గట్టిగా ఆఫ్టర్ ఏమైందనేది ఇక్కడ ఉంది. Special C S Telangana stated that board can't have this working arrangements continuously and board is not empowered to make any working arrangement without consensus and refuses to accept the working arrangement of sixty-six thirty-four and demands and demands for sharing of fifty fifty and requested to address the issue of to D O W R, R D and G R. Further, he suggested that in absence of consensus, the decision on water sharing ratio for distribution of water to the states, the working arrangements can be prepared by three member committee as per the requirements of both the states. ఇదంతా మన తెలంగాణ మాట్లాడింది. దీని మీద వాళ్ళు ఏమన్నారో చూద్దాం. After detailed deliberations, the board decided the board decided to refer the matter to D O W R R D for decision by the Apex Council. Further, board expressed that in absence of consensus for sharing of water for the current year two thousand twenty-three twenty-four, working arrangements can be made by three member committee according to the water requirements of both the states. అంటే అరవై ఆరు ముప్పై నాలుగుకు కన్సెన్సస్ రాలేదు, ఈ విషయాన్ని అపెక్స్ కౌన్సిల్కు పంపిస్తున్నాము. మరి ఈ సంవత్సరం తాత్కాలికంగా వాడుకోవడానికి ఒక కమిటీ వేసి రాష్ట్రాల అవసరాల ఆధారంగా వాడుకుందాం. అంటే మనం అంత గట్టిగా కొట్లాడితే ఇగో ఈ డెసిషన్ వచ్చింది, to the water requirements of both the states as and
and when.
అంటే టూ థౌజండ్ ట్వంటీ త్రీలో అసలు అరవై ఆరు ముప్పై నాలుగు లేకుండానే కేఆర్ఎంబి అగ్రిమెంట్ చేసింది. ఎందుకు ఈ పాయింట్ స్ట్రెస్ చేస్తున్నా అంటే మనం పోయినాక మళ్ళీ వీళ్ళు వచ్చి తెచ్చింది దాన్ని. కొట్లాడి కొట్లాడి సిక్స్టీ సిక్స్ థర్టీ ఫోర్ లేకుండానే మనం ఈ కేఆర్ఎంబి సెవెంటీన్త్ బోర్డు మీటింగ్లో మనం మీట్ చేసుకున్నాం. రేవంత్ రెడ్డి అంటాడు రెండు వేల ఇరవైలో పర్మనెంట్గా రాసి ఇచ్చిండు అంటాడు. మీరు చూడండి, రెండు వేల ఇరవై మూడులో అసలు సిక్స్టీ సిక్స్ థర్టీ ఫోర్ను ఎత్తేయించిందే బీఆర్ఎస్ ప్రభుత్వం. కంటిన్యూస్గా ఇరవై ఒకటి ఇరవై రెండులో కొట్లాడినాం, ఇరవై రెండు ఇరవై మూడులో కొట్లాడినాం, ఇరవై మూడు ఇరవై నాలుగులో కొట్లాడినాం, ఫిఫ్టీ ఫిఫ్టీ ఇవ్వాలని ఇరవై ఎనిమిది ఉత్తరాలు రాసినాం. అరవై ఆరు ముప్పై నాలుగు లేకుండానే ఈ ఇది మనం సాధించినాం. అపెక్స్ కౌన్సిల్కు మ్యాటర్ రెఫర్ అయింది. ఇప్పుడు చూడండి, ఇరవై ఐదు మనం పోయి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసింది? ఇది వాళ్ళు చేసుకున్న agreement. After detailed deliberation the board decided that sharing of water between both the states may be followed sixty six thirty four for the current year, current water year twenty four twenty five. అరవై ఆరు ముప్పై నాలుగు చేసుకున్నారు చేసుకున్నారు అని మన మీద మాట్లాడినరా? మరి మీరెందుకు చేసుకున్నారు? మీ ప్రభుత్వం వచ్చినాక ఎందుకు చేసింది? మీకంటే ముందు సంవత్సరం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో బీఆర్ఎస్ పోరాడి అరవై ఆరు ముప్పై నాలుగును తొలగించి అపెక్స్ కౌన్సిల్కు రెఫర్ చేసి ఆ సిక్స్టీ సిక్స్ థర్టీ ఫోర్ లేకుండా ఏ రాష్ట్రానికి ఎన్ని నీళ్ళు త్రీ మెన్ కమిటీ ఆధారంగా వాడుకోవచ్చు అని మేం చేపిస్తే మళ్ళీ మీరు వచ్చి దాన్ని తీసేపిచ్చి అరవై ఆరు ముప్పై నాలుగును తెచ్చిందే కాంగ్రెస్. ఇప్పుడు చెప్పండి, మరణ శాసనం రాసింది ఎవరు? మీరు కాదా? అరవై ఆరు ముప్పై నాలుగు లేకుండా మేము అగ్రిమెంట్ చేసినాం పోరాడి పోరాడి, మీరు వచ్చి మళ్ళీ అరవై ఆరు ముప్పై నాలుగును మళ్ళీ తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఇది ఒకసారి ఆయన వీడియో కూడా వినండి.
మనం సిక్స్టీ సిక్స్ థర్టీ ఫోర్ ఏదైతే ఒక్క వన్ ఇయర్ కోసం ఒప్పుకున్నామో two thousand fourteen fifteen fifteen two thousand ఫిఫ్టీన్లో దాన్ని అట్లాగే కంటిన్యూ చేస్తున్నారు. ఎట్లాగో ఇప్పుడు కేడబ్ల్యూ కేడబ్ల్యూడిటి టూ ఉంది కాబట్టి దాని టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్ లో ఈ అలొకేషన్ ఆఫ్ వాటర్స్ ఉంది. ఆ అలొకేషన్ ఆఫ్ వాటర్స్ డిసైడ్ అయ్యేంత వరకు we register that sixty six thirty four అవ్వకూడదు అని. బట్ అది అయ్యేంత వరకు అట్లీస్ట్ ఫిఫ్టీ ఫిఫ్టీ అన్న చెయ్యండి అని మనం ఆల్రెడీ రాసున్నాం.
సో
కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక ఏం చేసింది? గదే ఫిఫ్టీ ఫిఫ్టీ అడిగిందా? గదే సిక్స్టీ సిక్స్ థర్టీ ఫోర్ సంతకం పెట్టిందా? మేము సిక్స్టీ సిక్స్ థర్టీ ఫోర్ లేకుండా రెండు వేల ఇరవై మూడులో వర్కింగ్ అరేంజ్మెంట్ చేస్తే తిరిగి అరవై ఆరు ముప్పై నాలుగు తెచ్చింది. ఏదైతే బీఆర్ఎస్ ఫిఫ్టీ ఫిఫ్టీ ఇవ్వాలని ఇరవై ఎనిమిది లేఖలు రాసిందో వాళ్ళు కూడా గదే చెప్పిండ్రు. అంటే వీటన్నిటికీ పరిష్కారం సెక్షన్ త్రీ కింద కృష్ణా జలాల పునఃపంపిణీ, అది సాధించిండు కేసీఆర్. ఫస్ట్ ఎపెక్స్లో కొట్లాడి, సెకండ్ ఎపెక్స్లో కొట్లాడి, సుప్రీంకోర్టుకు పోయి కేంద్రం మెడలు వంచి సెక్షన్ త్రీని తెచ్చిండ్రు. ఇంకో ఆరు నెలల సెక్షన్ త్రీ కింద మన రాష్ట్రానికి నా మినిమం తక్కువ తక్కువ ఐదు ఆరు వందల టీఎంసీల నీళ్ళు వస్తాయి. ఒక అది దీని పరిష్కారం. మరి ఇంతకాలం మీరు చెప్పేదంతా సొల్లే కదా ఇక.
అయితే ఈ మధ్య ఇంకోటి మాట్లాడుతున్నారు వీళ్ళు, డెబ్బై ఒక్క శాతం రావాలి, మేము ట్రిబ్యునల్లో కొట్లాడుతున్నాం, వీళ్ళు ఏదో కొత్తగా కనిపెట్టినట్టు డెబ్బై ఒక్క శాతం రావాలని మేము ట్రిబ్యునల్ ముందు వాదిస్తున్నాము అని మేము పోయినాము, నేనే ట్రిబ్యునల్ కాడికి పోయినా అని ఉత్తమ్ కుమార్ రెడ్డి ఈ మధ్య మాట్లాడుతున్నాడు.
ఏ మాకు తెలంగాణ
అసలు ఇది చూడండి డేటు జూలై పద్నాలుగు రెండు వేల పద్నాలుగు, అంటే రాష్ట్రం వచ్చిన నలభై రెండు రోజులకు, తెలంగాణ ఏర్పడ్డ నలభై రెండు రోజులకు కేసీఆర్ గారు తెలంగాణకు అరవై తొమ్మిది శాతం నీళ్లు రావాలని, దాని ప్రకారంగా సెక్షన్ త్రీ కింద ట్రిబ్యునల్ ఏర్పాటు చేయాలని నలభై రెండు రోజులకే కేసీఆర్ రాసిండు. రాష్ట్రం వచ్చిన నలభై రెండు రోజులకు కేసీఆర్ రాస్తే వీళ్ళేదో కొత్తగా కనిపెట్టినాం, మేమేదో ఇప్పుడు డెబ్బై అడుగుతున్నాం, డెబ్బై ఒకటి అడుగుతున్నాం, మేము ట్రిబ్యునల్కి పోయినాం, వీళ్ళేదో కనిపెట్టినట్టు చెప్తున్నారు. ఆనాడు రాష్ట్రం ఏర్పడ్డ నలభై రెండు రోజులకే, అంటే కేసీఆర్కు నీళ్ల మీద ఎంత నిజాయితీ ఉంది, రాష్ట్రం మీద ఎంత కమిట్మెంట్ ఉంది, ఎంత పట్టుదల ఉందనడానికి నలభై రెండవ రోజే కొత్త సంసారం, అధికారులు కూడా లేరు, మన ఐఏఎస్ ఎవరో తెలియదు, ఏడ కూర్చోవాలనో తెలియదు, సెక్రటరియట్లో కుర్చీల పంచాయతీ నడుస్తుంది. కానీ ఆయన ఫోకస్, కేసీఆర్ గారి ఫోకస్ నలభై రెండో రోజే అరవై తొమ్మిది శాతం నీళ్లు తెలంగాణకు రావాలని, ఆ రోజే ట్రిబ్యునల్ ఏర్పాటు చేయాలని కేసీఆర్ గారు పోరాడిండ్రు. ఇది కేసీఆర్ గారి నిజాయితీ. ఈ లెటర్ చూసినాక ఇంకెవడన్నా మెడ మీద తలకాయ ఉన్నోడు కేసీఆర్కు ఇవాళ తెలంగాణకు ద్రోహం చేసినట్టు నమ్ముతాడు ఎవడన్నా?
ఈ పిచ్చి మాటలు కాకపోతే
ఏంది అసలు? ఈ ఈ ఒక్కటి కాదు, ఎన్ని లేఖలనే చూపిస్తాం ముంగట. ఇగో సెక్షన్ త్రీ కావాలని ముప్పై రెండు లెటర్లు రాసినారు కేసీఆర్ గారు. ముప్పై రెండు లెటర్లు, ఒకటి కాదు రెండు కాదు. మీరు చూస్తే ఇగో ప్రధానమంత్రికి రాసిన లేఖ పదిహేడోది, letter from C M government of Telangana to prime minister on section three, ఇరవై ఆరు పన్నెండు రెండు వేల పద్దెనిమిది. Letter from chief minister to Telangana ministry of M O J S on section three and various aspects. ఇట్లా చూడండి మీరు, రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై ముప్పై రెండు లెటర్లు రాసినాం సెక్షన్ త్రీ కోసం. ముప్పై రెండు లెటర్లు రాస్తారు, ఫస్ట్ ఎపెక్స్లో మాట్లాడతారు, సెకండ్ ఎపెక్స్లో మాట్లాడతారు, సుప్రీంకోర్టుకు వెళ్తారు, చివరికి కేంద్రం మెడలు వంచి సెక్షన్ త్రీ తెస్తేనే కదా ఈరోజు నువ్వు పోయి ట్రిబ్యునల్ ముందు వాదిస్తున్నావు. అసలు అది లే అది లేకపోతే మీరు కాంగ్రెస్ రాసిన మరణ శాసనం రెండు వందల తొంభై తొమ్మిదిలో ఇవాళ ఆగమైపోదు. దాని నుంచి బయటకు తెచ్చి ఇవాళ కృష్ణలో మనకు ఒక ఆరు వందల టీఎంసీలు రావడానికి ఆనాడు తెలంగాణ రాష్ట్రం తెచ్చి కేసీఆర్ ఎంత మేలు చేసిండో, ఇవాళ సెక్షన్ త్రీని సాధించి తెలంగాణకు అంత మేలు చేసిన నాయకుడు మన కేసీఆర్ గారు. అంటే అంత ఇంపార్టెంట్ అది. అసలు ఆ సెక్షన్ త్రీ అనేది మామూలు విషయం కాదు. ఈ సెక్షన్ త్రీకి సరే ఇందాక నేను చెప్పింది ఫస్ట్ ఎపెక్స్ కౌన్సిల్లో సెక్షన్ త్రీ ఇంకెప్పుడు ఇస్తారు అని కేసీఆర్ గారు మాట్లాడింది.
ఇగో సెకండ్
ఎపెక్స్ కౌన్సిల్లో ఎన్ని రోజులు, ఇంకా ఏడేళ్ళు అయింది మా తెలంగాణ, మా హక్కు మీరు ఎప్పుడు వేస్తారు ట్రిబ్యునల్ అని చెప్పి సెకండ్ ఎపెక్స్ కౌన్సిల్లో కేసీఆర్ గారు మాట్లాడింది.